మీద ధ్యాస. ఆలోచన వస్తే ఆపేసి శ్వాస మీద ధ్యాస. విశ్వమంత బ్రహ్మ విస్తరించుగాక, విశ్వమంత బ్రహ్మ విస్తరించుగాక, వేరే బ్రహ్మమనుచు వెదుకనేలా, వేరే బ్రహ్మమనుచు వెదుకనేలా, తగిలియుండుగాదే తనలోన బ్రహ్మము, తగిలియుండుగాదే తనలోన బ్రహ్మము, విశ్వదాభిరామ వినురవేమ అన్నారు వేమనాచార్య. విశ్వమంతా బ్రహ్మమే ఉన్నాడు, దేవుడే ఉన్నాడు, దైవమే ఉన్నది. మరి ఇంకా వేరే దైవమని వెతకడం ఎందుకు? తగిలియుండుగాదే తనలోన బ్రహ్మము అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే తగిలియుండుగాదే, ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అప్పుడు దానిని తగిలితే అంతర ఇంద్రియాలని, అప్పుడు తనలోని బ్రహ్మము బయటకు వస్తుంది. అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి ఏమన్నారు? ఉత్తమోత్తములు ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉత్తమోత్తములు ఉచ్ఛ్వాస నిశ్వాస, పంక్తు నిరసి తాను బ్రహ్మమగుట, పంక్తు నిరసి తాను బ్రహ్మమగుట. ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయా, ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయా, కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పడం జరిగింది వీర బ్రహ్మేంద్ర స్వామి. శ్వాస ఉత్తమోత్తములట ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఈరోజు పత్రిజీ కనిపెట్టింది కాదు, ఎవరో ఎవరో చెప్తుంది కాదు, ఇది సత్యము. బుద్ధ భగవాన్ చెప్పారు, పతంజలి మహర్షి చెప్పారు. ధ్యానం చివరి ఒక్క నిమిషము. స్వస్వరూప అనుసంధానమే భక్తి అని చెప్పారు. స్వస్వరూప అనుసంధానమే భక్తి. భక్తి అంటే స్వ, స్వ అంటే ఆత్మ, స్వస్వరూపం ఆత్మ యొక్క స్వరూపముతో అనుసంధానము అంటే కలవడమే భక్తి. అలా కలిపేదే ధ్యానము. ధ్యానము. చేతులు తీసేసి నిదానంగా కళ్ళు తెరుద్దాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందామండి ధ్యానానికి. ధ్యానము అనేది ఒక అద్భుతమైన అక్షయ పాత్ర. గట్టిగా. అలాగే ఈరోజు మనకి పౌర్ణమి రోజు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన రాంబాబు గారికి వారి ఫ్యామిలీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మనం అద్భుతంగా ధ్యానం చేశాము, సజ్జన సాంగత్యం.